లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూసుకుందాం. కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును, అతడు గోతులోనికి పోడు, చనిపోడు. దేవునికి స్తోత్రం, మహిమ కలిగిన గాక. ఈరోజు కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? బాధింపబడిన స్థితిలో ఉన్నావా? అయితే త్వరగా దేవుడు నీకు విడుదల అనుగ్రహిస్తాడు. నీ కృంగుదలను దేవుడు చూస్తా ఉన్నాడు. మరి అతడు గోతిలోనికి పోడు, అతడు చనిపోడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి నిన్ను కాపాడే, రక్షించే దేవుడు ఉన్నాడు కదండి. బైబిల్లో లాజరు అనారోగ్యంతో ఉన్నాడు. మరి అతని యొక్క సహోదరులు వర్తమానం పంపించినారు యేసయ్యకి, అయ్యా నీవు ప్రేమించు లాజరు అనారోగ్యంతో ఉన్నాడు, మరి అతన్ని నీవు ప్రార్థన చేస్తే అతను బాగుపడతాడు అన్నప్పుడు యేసు ప్రభువారు ఆయన ఉండే స్థలంలోనే ఇంకా రెండు దినములుండి కొంచెం ఆలస్యంగా లాజరు యొక్క ఇంటికి వెళ్ళినారు. అప్పటికి లాజరు చనిపోయి సమాధి కూడా చేయబడినాడు. నాలుగు దినాలు అయిపోయింది. మరి యేసు ప్రభువారు ఆలస్యంగా వచ్చినారు. కానీ ఆ సహోదరులు మార్తా మరియా యొక్క ఏడ్పును దేవుడు చూసి ఆయన కన్నీరు విడిచెను అని బైబిల్లో ఉంది. మరి చనిపోయిన లాజరు మీద ఆయన కనికరపడ్డాడు. వారి యొక్క సహోదరులను చూసి ఆయన కనికరపడ్డాడు. అయ్యో, మరి ఈ సహోదరులు ఇంతగా ఏడుస్తున్నారు అని ప్రభువు వారిని ఆదరించినాడు. కృంగబడిన వారిని దేవుడు ఏమండి బలపరిచినాడు. మరి లాజరు యొక్క సమాధి యొద్దకు నన్ను తీసుకెళ్ళండి అన్నప్పుడు మార్త ఎంతో తొందరపడింది. అయ్యా ఆయన చనిపోయినాడు, సమాధి చేయబడినప్పుడు అని అన్నప్పుడు యేసు ప్రభువారు నేనే పునరుద్ధానమును జీవమునై ఉన్నాను అని శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇచ్చినాడండి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. సమాధిలోనున్న లాజర్ను ప్రభు పిలవగా లాజరు బయటికి రా అన్నప్పుడు చనిపోయిన వ్యక్తి బయటికి వచ్చినాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా కదండి. ఈరోజు నువ్వు దేని విషయంలో కృంగిపోయినా సరే ప్రభు నిన్ను పిలిస్తే నీ యొక్క సమస్యలన్నీ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. ప్రభు ఆజ్ఞాపిస్తే నీకున్న అనారోగ్యం పోతుంది. మరణకరమైన స్థితి అయినా సరే నీవు బాగుపడతావు, నీకు మేలు కలుగుతుంది. నీవు గోతిలోనికి పోవు, నీవు చనిపోవు, నీవు బ్రతుకుతావు. దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. యేసయ్య నీకు జీవమిస్తాడు, మంచి ఆశీర్వాదాలతో నింపుతాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, వారిని ముట్టి స్వస్థపరచండి. ఎలాంటి అనారోగ్యమైన మరణకర రోగమైనా సరే ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చి బ్రతికించి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు మరియు రాత్రి తొమ్మిది గంటలకు వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. మీరు కూడా ఆ ప్రార్థన సహవాసంలో జాయిన్ అవ్వండి. దేవుని వాక్యాన్ని విని మేలులు పొందుకోండి. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. యేసయ్య మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.